పాండవాదులు వనవాసం సమయంలో కొంతకాలం హిడింబాశ్రమంలో ఉన్నారు. హైదరాబాదు నుంచి వరంగల్కు వెళ్ళే మార్గంలో కాశీపేట, ఇప్పుడు కాజీపేట అయింది అది. ఆ కాశీపేటకు పార్శ్వంలో సోపానగిరి మెట్టుగుట్ట అనుంది, అదే హిడింబాశ్రమం. హిడింబాశ్రమంలో వాళ్ళు ఉన్నప్పుడు మన పాండవులు భద్రకాళి అమ్మవారిని బాగా సేవించారు. ఆంధ్రాలో పంచారామాలని అమరారామం, క్షీరారామం, కుమారారామం ఇట్లా, అలాగే తమిళనాడులో పంచభూతలింగాలని కాంచీపురం, జంబుకేశ్వరం, అరుణాచలం, చిదంబరం, కాళహస్తిని ఇట్లా ఐదు గ్రామాలలో, ఐదు నగరాల్లో ఐదు లింగాలు, పంచభూత లింగాలని వేరువేరు ప్రదేశాల్లో ఉండగా, మన కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంలో ఈ పంచభూత లింగాలు ఒకే మహానగరంలో ఉన్నాయి. వరంగల్ కోటలో స్వయంభూ లింగేశ్వర స్వామి పృథివీలింగం, మటియవాడ మట్టెవాడ అంటున్నారు, అక్కడ భోగేశ్వర స్వామి జలలింగం, భద్రకాళి దేవస్థానంలో భద్రేశ్వరుడు అగ్నిలింగం, అలాగే సిద్ధేశ్వర స్వామి అని వాయులింగం, మెట్టు రామలింగేశ్వర స్వామి దేవస్థానం అదే హిడింబాశ్రమం అని అన్నాం, అది ఆకాశలింగమని. పంచభూతలింగాలు ఈ దేశం మొత్తంలో ఒకే గ్రామంలో ఉన్న స్వయం వ్యక్తమై ఉన్న పంచభూతలింగ క్షేత్రం ఈ కాకతీయుల రాజధాని ఏకశిలా నగరం వరంగల్ మహానగరం. అట్లాంటి తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచని కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగో శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
ఆ జగన్మాత దేవుడు ఒక్కడే అయినప్పుడు ఇన్ని అవతారాలు ఎందుకు అంటే శంకరాచార్యుల వారు చెప్తారు, భక్తానుగ్రహ కారణత్వాత్, భక్తులను అనుగ్రహించడానికి ఆ పరమాత్ముడికి ఇన్ని అవతారాలు. మరి ఆ దుర్గ భద్రకాళిగా ఎందుకు అవతరించింది ఆ జగన్మాత అంటే, భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయతి జనయతీతి భద్రకాళి. నమ్మిన వారికి మంగళములను, శ్రేయస్సులను, సంపదలను, మళ్ళీ మానవ జన్మకు పరమార్థమైన ముక్తికి కావలసి ఉన్న శుద్ధాత్మ జ్ఞానాన్ని ఏ జగన్మాత ఇస్తుందో ఆ జగన్మాతను భద్రకాళి అని శాస్త్రములు చెప్పాయి. ఆ భద్రకాళి రూపంలో వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై ఆ తల్లి అవతరించింది. ఎక్కడెక్కడైతే ఏ పేరుతో ఆ జగన్మాత అవతరించిందో అదే పేరుతో ఆ పరమాత్మ శంకరుడు కూడా ఉద్భవించాడు అక్కడే. అట్లాగ భద్రేశ్వరుడు అనే పేరుతో ఆ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణం ఈరోజు జరుగుతోంది. మనందరికీ నేత్రోత్సవాన్ని కలుపుతూ శృంగేరి ఆస్థాన పౌరాణికులు.